దండనీతిస్థ దండనీతి శాస్త్రంలో విషయములుగా ఉండునది. సమస్త విశ్వాన్ని పరిపాలించే శ్రీ మహారాజ్ఞి అమ్మవారు కనుక తన పరిపాలనలో ఒక భాగంగా అధర్మ మార్గంలో ఉన్న వారిని దండించి వారిని ధర్మ మార్గంలోకి తిప్పుతుంది. అమ్మ దండన మనకు సన్మార్గం చూపటం కొరకు మాత్రమే. దండము అంటే మనలో సూటిగా ఉండే వెన్నుముక అని కూడా సంకేతార్థం ఉంది. యోగదండము, మేరుదండము, బ్రహ్మదండము అని కూడా ఈ వెన్నుముకకు పేర్లు ఉన్నాయి. దండనీతి అంటే వెన్నుముకకు సంబంధించిన ప్రణాళిక అనే అర్థం వస్తుంది. వెన్నుముకకు సంబంధించిన ప్రణాళిక అంటే కుండలిని యోగమే. దండనీతిస్థ అంటే కుండలిని యోగమునందు ప్రధానముగా ప్రతిపాదింపబడునది అని అర్థం వస్తుంది.